జగన్మోహన్ రెడ్డి మాట్లాడే విధానం చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి నవ్వుతం ఉంటుంది నేను మాట ఇవాళ నందిగామ సురేష్ని పరామర్శించడానికి వెళ్ళి అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి చాలా మాటలు మాట్లాడాడు నన్ను అలా తిట్టారు అన్నాడు నన్ను ఎలా తిట్టా అన్నారో నన్ను లా కొడక అని చెప్పేసి అని తిట్టారు అందుకే నందిగామ సురేష్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లోకి దాడికి వెళ్ళారు దాడికి కొడక ధర్నా చేయడానికి వెళ్ళాలని చెప్పేసి అని మాట్లాడాడు అంతా బాగానే ఉంది లాస్ట్ వచ్చేసరికి రెడ్ బుక్ అన్నాడు రెడ్ బుక్ రాజ్యాంగం అన్నాడు మేము కూడా రాసుకుంటావు అన్నాడు తెలుగుదేశం నాయకులు కూడా ఇదే గతి పట్టుద్ది అని చెప్పేసి అని మాట్లాడాడు అంటే అధికారం ఎప్పుడూ ఒకరి చేతిలోనే ఉండదు రాజకీయాలు అన్న తర్వాత అధికారం మారుతూ ఉంటుంది మేము అధికారంలో కొత్తే మీ పరిస్థితి కూడా ఇదే అని చెప్పేసి అని చెప్పాడు బాగానే ఉంది అంతా బాగానే ఉంది కొత్త సాంప్రదాయం అన్నాడు అది ఇది అన్నది అంతా బాగానే ఉంది అయితే జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటంటే ఈ సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన దాడులు నాయకుల పైన దాడులు అక్రమ కేసులు పెట్టడాలో జైలుకి పంపించడాలో నువ్వు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి చేసిన నిర్వాహం ఏంటంటే ఇదే బహుశా నువ్వు ఉంటావు నీకు గుర్తులేదేమో ఏమని బెదిరించేస్తున్నావయ్యా ఏం కేసులు పెడతావు నందిరామ సురేష్ తప్పు చేశాడయ్యా నందిగం సురేష్ కానీ లేదా అప్పరెడ్డి కానీ దేవినేని అవినేష్ కానీ ఇంకొంతమంది పాత్ర ఉంది అందులో వీళ్ళంతా తప్పు చేసేరు కాబట్టి అరెస్ట్ చేశారు నీళ్ళగా అక్రమకేసేది పెట్టలేదు కదా తినబడుతున్నా కదా పైగా దాన్ని కవర్ చేయడానికి ఏమంటాడంటే ధర్నా చేయడానికి వెళ్ళలేని చెప్పేసి మాట్లాడుతున్నాడు మీకేమైనా అందరు మాట్లాడుతావా ఏది చూపించు ధర్నా చేసిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా ఆ సీసీ కెమెరా ఫుటేజ్లో రాష్ట్రం మొత్తం చూసింది కదా నువ్వు కూడా చూసే ఉండే ఉంటావు కదా ధర్నా చేయడానికి వెళ్ళారా ఇదే సంఘటన గురించి ఒక సందర్భంలో నువ్వు మాట్లాడితే ఏమని మాట్లాడేవా అసెంబ్లీలో మా కార్యకర్తలకు బీపీలు వచ్చినాయా బీపీ వస్తే ఎలా ఉండదు చూశారు కదా అని చెప్పేసి అని గర్వంగా చెప్పిన రోజుల్లోనే గుర్తుందా ఆ రోజు చెప్పలేదు ధర్నా చేయడానికి వెళ్ళలేదు దాడి చేయడానికి అని చెప్పేసి ఆ రోజు చెప్పలేదు ధర్నా అలా చేస్తారా కానీ ఇక్కడికి వచ్చి వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు బెదిరించేస్తున్నాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇవే మాటలు మాట్లాడావు నువ్వు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉండరు ఏం పీకేవా అంటే పీకిందేమీ లేదు నిజంగా తప్పు చేసుకుంటే భయపడతారు రాజకీయ నాయకులు అవునా ఇక్కడికి వచ్చి బెదిరించేస్తున్నాడు ఇలాంటి బెదిరింపులు ఇలాంటి పనికి మనం అట్లా మానే ఎందుకు రోజు రోజుకు ఉన్న పొర తీసేసుకుంటావు నువ్వు చేసిన పరిపాలన మీద నీకు గుర్తు లేదా నువ్వేం చేసావు నీకు గుర్తు లేదా అదే ఆశ్చర్యం వేసింది సోషల్ మీడియాలో అదే వీడియో వైరల్ అవుతున్నా మా జగన్నాన వీరుడు అందరినీ బెదిరించేస్తున్నాడు ఇంకా నాలుగున్నర ఏళ్ళకి పైన ఉంది నువ్వు ఇప్పుడు రెచ్చగొడతావు అనవసరంగా మీ నాయకులను దిక్కులో పెడతావు నీలాగే చంద్రబాబు అడిగారు అనుకున్నా ఒకవేళ నీలాగే చంద్రబాబు అడిగారు ఆలోచిస్తే కనుక నిన్ను లోపల అంత చెప్పానయ్యా నువ్వు ఇప్పుడు నువ్వేదైతే మాటలు మాట్లాడవో పెద్ద పెద్ద మొదల మాటలు మాట్లాడవు కదా మేము అధికారంలోకి వస్తాము మిమ్మల్ని అందరినీ ఇదే జైల్లో పెడతామని చెప్పేసి మాట్లాడేవు కదా ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంది ఇంకా నువ్వు ఆ విషయం ఎందుకు మర్చిపోతావు మాకు అర్థం కా నీలాగా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే నువ్వు రెండు రోజుల్లో పక్కలతో వేస్తాను నిన్ను నువ్వు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయమంటా దయచేసి నేను వెళ్ళిపోయాను కదా పెద్ద పొట్టుకోవాలి రెచ్చగొట్టేసాను మా కార్యకర్తలు బలం ఇచ్చేసాను అనుకుంటున్నామో నేను చూసి మీ నాయకులు మీ కార్యకర్తలు తెచ్చిపోతారు రేపటి నుంచి వాళ్ళు ఇబ్బందుల్లో పడతారు నువ్వు బాగా బెంగళూరు వెళ్ళిపోతావు ఇప్పుడు వెళ్ళి మాట్లాడాడు బెంగళూరు వెళ్ళిపో కొడుకుంటాడు అక్కడికి వెళ్ళి ఇక్కడికి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఈ శ్రీ ఈ ఈ పద్ధతులుగా శ్రీకారం చుట్టిందే నువ్వు అది ఒక్కసారి నువ్వు బాగా గమనించుకోవాలి ప్రతిసారి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు అధికారులు ఉంటే ఒకలాగా లేకపోతే ఒకలాగా ఏడవకూడదు సిగ్గు సిగ్గి లేకుండా మాట్లాడుతున్నాడు మళ్ళీ వాళ్ళెక్కడికి వచ్చి నేను కొంచెమైనా బురబ అన్యాత్మరా నీకు బురబ అన్యాత్మని చెప్పేసి నేనైతే అనుకోను నిజంగా మంచిగా బతికేస్తున్నాం అంతే మంచిగా కూడా కాదు మనిషి రూపం మాత్రం ఉంది కానీ ఆలోచన విధానం కానీ మాట్లాడే విధానం కానీ మనిషి కాదు నిజంగా అక్కడికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు ఎవరికి చెప్తాను వార్నింగ్ ఎవడే పడిపోతాడు వచ్చేం పీకేదేమో ఉండదు ఇక పైకి పై పైకి పెద్ద పెద్ద మాటలు కాకపోతే నేను చూడలేదని ఎన్నో నీలాగే ఇలాగే ఇలాగే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే ముందు నేను ఎత్తికి అర్థపడేస్తాడు అది పక్కా నిన్ను తీసుకెళ్ళి లోపల పక్కా అన్న ఒక రోజు అటు ఇటు అవచ్చేమో ఒక నాలుగు రోజులు అటు ఇటు అవ్వచ్చేమో నువ్వు చేసిన అవినీతి నువ్వు తినేసిన సొమ్ము ఏదైతే ఉందో ఏదో ఒక కేసులో మద్యం కావచ్చు ఇసక కావచ్చు ఇంకా చాలా ఉన్నాయి ఏదో ఒక కేసులో నేను తీసుకెళ్ళి లోపల పడేస్తాను అన్న ఇది పక్కా రాసిపెట్టుకో నువ్వు దానికి ప్రిపేర్ అయిపో నువ్వు ఎప్పుడో ప్రిపేర్ అయిపోయినా విషయం మాకు తెలుసు నేను ఖచ్చితంగా తీసుకెళ్ళి లోపలస్తారు అందులో ఎలాంటి డౌట్ లేదు మద్యం పేరు చెప్పి ఎన్నికల ఎన్ని కోట్ల రూపాయలు తినేసావు వేల కోట్ల రూపాయలు తినేసో ఇసుకలో తినేసు ప్రదర్శనను అప్పణంగా అప్పనంగా దోచేసావు పది లక్షల కోట్ల రూపాయల పైన అప్పు చేశావు నువ్వు పంచింది రెండున్నర లక్షల కోట్ల రూపాయలు మిగిలిన సో ఏమైంది అంటే ఏమీ తెలియదు అక్కడికి తెలియదు కంగారు పడ మాకు వెళ్ళే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి అందుకే ఈ పెద్ద పెద్ద మార్లనేవి కూడా ముందు నుంచి కవర్ చేసుకుంటే అన్నమాట నువ్వు ఎంత కవర్ చేసుకున్నా ఎంత అరిజీ బీపెట్టినా ఖచ్చితంగా నేను లోపల అప్పుడు కూడా ఇదే ఏడిపిడాలా నీ కూడా దిక్కు లేదు నీ కూడా లేదు పై నువ్వు పక్కనడికి వార్నింగ్లు ఇచ్చేయడం నేను వస్తే తీసేస్తాను నేను వస్తే పొడి చేస్తాను ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానే ముందు తప్పు చేస్తున్న సమర్థించడం మానే ఇవాళ మీలాగే తెలుగుదేశం కార్యకర్తలు అనుకున్నా నాయకులు అనుకున్నా నీ పార్టీ ఆఫీస్ ఉంటుందా నీ తడే పిల్లలు పంప అంటే బీపీలు మీ కార్యకర్తలకే కాదు కదా తెలుగుదేశం కార్యకర్తలకే నాయకులు కూడా బీపీలు వస్తాయి ఏం చేస్తావు నువ్వు ఇలా రెచ్చకుంటూ వెళ్ళిపోయి రెచ్చగొట్టుకుంటూ వెళ్ళిపోయి మేము ధర్నా చేయడానికి వెళ్ళామని అని అంటున్నావు కదా అలాగే తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు మీ ఇంటి మీద దాడి చేసి నీ పార్టీ ఆఫీసు అక్కడ కొట్టేసి ధర్నా చేయడానికి వచ్చారంటే కొద్దిగా మంచి పొట్టలు పుట్టిన తర్వాత కొన్ని వాస్తవాలు చెప్పాలి నిజం చెప్పే ప్రయత్నం చేయాలి అంత క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్ కనబడుతుంది దాడి చేసిన విజువల్స్ ఉన్నాయి క్లియర్గా కనబడుతుంటే ధర్నా చేయడానికి వెళ్తున్నారని చెప్పేసి ఎంత పచ్చి అదంతా ఎంత పచ్చిగా అంటే అంత పచ్చిగా మాట్లాడుతున్నాడు అంటే జనాల గోరెలా నువ్వు గోరెవా నీ కార్యకర్తల గోరెలా వినేవాళ్ళకి బుర్ర లేదనుకుంటున్నావా లేదా వినేవాళ్ళు అనుకుంటున్నావా అంటే నీలాగ అందరికీ మతి మరుపు చూపు మాకు అర్థం కావట్లా జనాలు మర్చిపోరన్నా ఇవాళ ఏదైనా ఒక సంఘటన జరిగిందంటే నువ్వు రేపు వెళ్ళడం మర్చిపోతారని చెప్పి అనుకుంటే అది నీ భ్రమ మర్చిపోరు గుర్తుంటుంది అలాగా నువ్వు గత ఐదేళ్ళ పాటు చేసిన అరాచకాలు ఏవైతే ఉన్నాయో అవి అందరూ కూడా ప్రజల మైండ్లో అలాగే ఉన్నాయి నువ్వు వచ్చి సింపుల్గా ధర్నాకి వెళ్ళారంటే నువ్వు నిన్ను పెంచు అంటారు ఎవడన్నా ఆ విజువల్ చూసిన తర్వాత ఎవడైనా ధర్నా అని చెప్పేసి అంటాడ ఎవడైనా కానీ ధర్నా జాతంకి వెళ్ళారు మీరు